ప్రపంచంలోని పురాతన నాగరికతకు ఈజిప్టు నిలయం. వేల ఏళ్ల చరిత్ర ఉన్న దేశం ఈజిప్ట్. ఇరాక్, జోర్దాన్, సిరియా లాంటి దేశాలన్నీ ఒకనాడు అత్యద్భుత నాగరికతలు విరసిల్లిన ప్రాంతాలు. వీటిలో ఈజిప్ట్ మరింత ప్రత్యేకం. అక్కడి పిరమిడ్లు చెప్పే రహస్యాలను ఇప్పటికీ విప్పేవాళ్లు లేరు. చరిత్ర ఆనవాళ్ల విలువ తెలియని వాళ్ళు ఆ ప్రాంతంలో దొరికిన చారిత్రక వస్తువుల్ని 50కి 100కి అమ్మేసుకుంటున్నారు. ఇప్పుడు మనం చెప్పుకోబోయే స్వర్ణ కంకణం పరిస్థితి కూడా ఇదే. అమెనేమోప్ ఈజిప్ట్ని 3000 ఏళ్ల క్రితం పరిపాలించిన రాజు. ఇతనికి చెందిన బంగారు కంకణం కైరోలోని మ్యూజియం నుంచి చోరీకి గురైంది. ఈ బంగారు కంకణానికి మధ్యలో లాపిస్ లజూలి మణిపూస కూడా ఒదిగి ఉంది. అత్యంత ఖరీదైన ఈ బ్రేస్లెట్ ఇప్పుడు దాని అసలు రూపంలో లేదని ఈజిప్ట్ జనం మండిపడుతున్నారు. తేలిందేమిటంటే దాన్ని కరిగించేసి నగలు చేసి నలుగురు వ్యక్తులకి అమ్మేశారట. ఇది అత్యంత విలువైన చారిత్రక వస్తువుకు పట్టిన గతి. ఇప్పుడు ఆ నగలు కొన్న నలుగురికి, దాన్ని తయారు చేసిన వ్యాపారికి ఈజిప్ట్ పోలీసులు పట్టుకుని విచారిస్తున్నారు. చేతులు మారిన నగదును స్వాధీనం చేసుకున్నారు. దాదాపు 3000 ఏళ్లుగా చెక్కు చెదరకుండా ఉండి అలనాటి ఈజిప్ట్ ఫారో రాజుల ఘనతను చాటిన స్వర్ణ కంకణం చోరీ కథ చివరికి విషాదంగా ముగిసింది.